యేసుక్రీస్తు నామమున ఎందుకు నా వందనాలు. ఏదైనా వాక్యదాని నిమిత్తము అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాము. అంతటి పేతురు, వెండి బంగారం నా ఎదురు లేవు గాని నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడవమని చెప్పి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, మన శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమ వీక్షకులారా, అనుదిన వీక్షకులు కావచ్చు, అప్పుడప్పుడు వీక్షించేవారు కావచ్చు, అందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. మరొక పర్యాయము దేవుని వాక్యాన్ని బోధించడానికి, దేవుని వాక్యం వివరించడానికి దేవుడు నాకు ఇచ్చిన మంచి అవకాశాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తూ, మీరందరూ క్షేమంగా ఉన్నారని, మీరందరూ ఆత్మీయ జీవితంలో ముందుకు సాగుతున్నారని, ఏమాత్రం వెనకంజ వేయడం లేదని, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు మాత్రమే చూస్తూ కొనసాగుతున్నారని, దేవుడు మీకు ఇచ్చినటువంటి ఈ పరుగు పందెంలో ఓపికగా పరిగెత్తుతున్నారని భావిస్తూ నేను ప్రభువును స్తుతిస్తున్నాను. We are more than conquerors. మనము అత్యధికముగా జయం పొందుతున్నాం. అత్యధికంగా జయం పొందడానికి మనం పిలువబడ్డాం. జయశీలుడైన యేసు ద్వారా జయాన్ని శీలముగా స్వభావంగా కలిగినటువంటి యేసు ద్వారా మనం ముందుకు సాగుతున్నాం. ఆయన యొక్క మోటివేషన్తో, ఇన్స్పిరేషన్తో, ఆయన యొక్క ఫీలింగ్తో, ఆయన యొక్క గైడెన్స్తో, ఆయన యొక్క డైరెక్షన్తో మనం ముందుకు సాగుతున్నాం. దేవుని స్తోత్రం. ఈ సమయంలో మన కార్యక్రమంలో ముందుకు సాగుదాం. ఈ కార్యక్రమం ప్రతిరోజు ఉదయం 8 నుంచి 8:30, సాయంకాలం 4 నుంచి 4:30, ఒక్క శనివారం మాత్రం 3:30 నుంచి 4 గంటల వరకు ప్రసారం అవుతుంది. టీవీలో చూసేవాళ్ళు అలా చూడండి. యూట్యూబ్లో చూసేటువంటి వాళ్ళు SHANTHI TV Nellore అనేటువంటి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఇక మీకు నోటిఫికేషన్లు వస్తాయి. మీరు 8 గంటల నుంచి 8:30 టైంలో ఇక్కడ లైవ్ స్ట్రీమింగ్ ఉంటుంది కాబట్టి ఆ సమయంలో టెలికాస్ట్ అవుతున్న సమయంలో నెల్లూరు లేకపోతే తిరుపతి జిల్లా లేదంటే ప్రకాశం జిల్లాలోని కొన్ని ప్రాంతాల వారు చూస్తున్నట్లుగా మీరు కూడా చూసే అవకాశం ఉంది. దేవుని స్తోత్రం. ఈ కార్యక్రమం కోసం మీరు కేటాయిస్తున్నట్టు అమూల్యమైన సమయాన్ని బట్టి నేను దేవుని నామాన్ని మహింపరుస్తూ ఈ సమయంలో కార్యక్రమంలో ముందుకు సాగుదాం. నిన్న మరియు మొన్న ఈ రెండు ఎపిసోడ్లో నేను వాక్యం బోధించలేదు. ఏమైంది సహోదరునికి, ఉన్నాడా లేదా, లేకపోతే అనారోగ్యాన్ని పడ్డాడా అని మీరు ఆలోచించుండొచ్చేమో. కానీ నేను కనిపించకపోయినప్పటికీ నిన్న మొన్న ఎపిసోడ్లో నా మాటలు మీకు వినిపించాయి. దైవజనులు చెన్నై నుంచి వచ్చినటువంటి గ్లోబల్ గుడ్ న్యూస్ మిషన్ అనేటువంటి ఆ సంస్థ యొక్క స్థాపకులు పాస్టర్ జీకే ఇవాన్స్ గారు, వారు నాకు సుమారుగా 20 సంవత్సరాలుగా పరిచయం నాకు. వారిని బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. వారు ఆయా సందర్భాల్లో వచ్చి ఇక్కడ మీటింగ్లు ఏర్పాటు చేస్తున్నప్పుడు నేను సహకరిస్తూ ఉంటాను. కనుక వారు 2 రోజులు కొలసీ పత్రిక నుంచి వాక్యాన్ని బోధించడం జరిగింది. స్తోత్రం. కొలసీ పత్రిక 1వ అధ్యాయము 5వ వచనాన్ని ఆధారంగా చేసుకొని మన ప్రార్థనని, కొలసీ పత్రిక 1వ అధ్యాయము 22వ వచనాన్ని ఆధారంగా చేసుకొని మన యొక్క నడక అంటే మన నడవడిక, మన ప్రవర్తన అనగా రెండు విషయాలు కొలసీ పత్రిక నుంచి Pastor G.K. Evans taught about two important things from the book of Colossians. One is about our prayer and second one is about our walk. మన ప్రార్థన, మన నడక. ప్రార్థన అంటే ఆగి రిలాక్స్ అయ్యి ఒక రిలేషన్లో కంటిన్యూ అవుతూ, రివైవ్ అవుతూ, రీఫిల్ అవుతూ ముందుకు సాగడం. కానీ నడక అంటే it's journey. ప్రార్థన దగ్గర మనం ఆగిపోయింటే అలాగే ఆగిపోతామని కాదు. ప్రార్థన దగ్గర ఆగిపోతున్నామని చెప్పేసి ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ ఇక ప్రార్థించలేక, ప్రార్థన లేక ఆగిపోవడం కాదు. దాని తర్వాత ఒక నడక ఉంది, ఒక ప్రయాణం ఉంది, ఒక జర్నీ ఉంది గమ్యం వైపు. ప్రార్థన ఆలకించేవాడు నిర్దేశించినటువంటి గమ్యం వైపు మనం వెళ్తూ ఉంటాం. 4 అధ్యాయాలతో కూడుకున్నటువంటి చరపత్రికల్లో ఒకటైనటువంటి కొలసీ పత్రిక నుంచి మనం కొన్ని విషయాలు నిన్న మొన్న మనం విన్నాం. ఆ మాటలు మనకు ఆశీర్వాదకరంగా ఉన్నాయని నేను భావిస్తున్నాను. ప్రభు చిత్తమైతే రాబోయే రోజుల్లో కూడా ఇంకా కొన్ని కార్యక్రమాల్లో కూడా వారు వాక్యం బోధించేటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక వారి కొరకు, వారి పరిచర్య కొరకు ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాం. మే నెల కాబట్టి కొద్దిగా బిజీ సీజన్, అటు ఇటు వెళుతూ ఉండడం వల్ల నేను కొంతమంది కాల్ చేసినప్పటికీ కూడా అందుబాటులో లేను, ఫుల్ బిజీగా ఉన్నాను. కొంతమంది కాల్ చేయాలనుకున్నప్పటికీ కాల్ చేయలేని పరిస్థితిలో ఉన్నాను. గత వారం అంతా వేరు వేరు ప్రదేశాల్లో పరిచర్య చేయడానికి ప్రభు సాయం చేశాడు.
టౌన్ హాల్లో జరిగిన మీటింగ్, తర్వాత నాగార్జున సాగర్లో మీటింగ్, తర్వాత కందుకూరులో మీటింగ్, తర్వాత ఇలా వేరు వేరు కూడికలన్నీ జరుగుతున్నాయి. వాటన్నిటిని బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. ఇంకా మీటింగ్స్ ఉన్నాయి. హైదరాబాద్లో 2 రోజులు కూడికల నిమిత్తం వెళ్తున్నాను. అంతేకాకుండా రామగుండంలో 2 రోజులు మీటింగ్స్, తర్వాత విజయవాడలో ఒకరోజు మీటింగ్, ఇలా వేరు వేరు మీటింగ్స్ కొరకు నేను వెళ్ళడానికి ప్రభు సాయం చేస్తున్నాడు. ప్రభు నన్ను బలపరుస్తున్నాడు. కొంతమందికి ప్రేరణ కల్పించి వాళ్ళు పిలుస్తున్నారు, వెళ్తున్నాను, వాక్య పరిచర్య చేసి వస్తున్నాను. డిమాండ్ చేసి అంత ఇవ్వండి ఇంత ఇవ్వండి అనే విధానం కాదు, కానీ వాళ్ళకి ప్రేరణ కలిగిన దాన్ని బట్టి ఏదైనా ఇస్తారు. ఇచ్చిన స్తోత్రం, ఇవ్వకపోయినా దేవుని స్తోత్రం. సువార్తను ఉచితంగా ప్రకటించుటయే నాకు జీతమని పౌలు అన్నాడు. డబ్బులు డిమాండ్ చేసి అంత ఇవ్వండి ఇంత ఇవ్వండి అని కాదు, ఉచితంగా ప్రకటించుటయే నాకు జీతం. That is my reward, that I should preach the gospel without any cost. It means freely. సువార్తను ఉచితంగా పొందుకున్నాం కనుక, ఉచితంగా పొందుకున్న సువార్త మనల్ని రక్షించింది కనుక అనేకులు రక్షించాలనే ఉద్దేశంతో నేను ఉచితంగా పొందుకున్నటువంటి సువార్తను ఉచితంగా ఇస్తున్నాను. అమ్ముకోవడం లేదు. నమ్ముకున్నానే కానీ అమ్ముకోవడం లేదు. ఆయన కావాల్సింది నమ్ముకున్న వాళ్ళే కానీ అమ్ముకున్న వాళ్ళు కాదు. అమ్ముకున్న యూదా ఇస్కరియోతులు, అమ్ముకున్న ఆకానులు, లేకపోతే అమ్ముడు పోయినటువంటి వాళ్ళు, అమ్ముకున్న వాళ్ళు అమ్ముడు పోయిన వాళ్ళు కాదు ఆయనకు కావాల్సింది. ఈ రెండిటికి విరుద్ధంగా స్తోత్రం, హల్లెలూయా. ఆత్మీయంగా అమ్ముడు పోకుండా స్తోత్రం, హల్లెలూయా, మనం ముందుకు సాగాలి. కాబట్టి కొలసీ పత్రికలోంచి మనం ఇప్పుడు వెళ్ళలేదు, ఎందుకంటే మనకు అపోస్తుల కార్యముల నుంచి ధ్యానించుకోవాల్సిన అవసరం ఉంది. దానికి ముందు ఎపిసోడ్లో అపోస్తుల కార్యములు 3వ అధ్యాయం 10వ వచనం నుంచి కొన్ని విషయాలు నేను బోధించడం జరిగింది. సమయంలో చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమంలో మనం ముందుకు సాగుదాం. దయచేసి జ్ఞాపకం చేసుకోండి, మీ ప్రార్థనా మనవులు ఖచ్చితంగా మాకు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. గత 10 రోజుల క్రితం మా తల్లిగారు కేవి మరియమ్మ గారు వారు కింద పడడం జరిగింది. వాళ్ళ కాల్ ఫ్రాక్చర్ అయింది. I mean తొడ దగ్గర ఉంటే ఎముక బోన్ ఫ్రాక్చర్ అయింది, థై బోన్ ఫ్రాక్చర్ అయింది. ట్రీట్మెంట్లో ఉన్నారు. వారి కోసం మీరు ప్రత్యేకంగా ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాం. స్తోత్రం, హల్లెలూయా. ఇలా వేరు వేరు ప్రార్థనా విషయాలు నేను మీకు తెలియజేస్తున్నాను. మీ ప్రార్థనా విషయాల కోసం నేను ప్రార్థన చేస్తున్నాను. మనం ఒకరి కోసం ఒకరు ప్రార్థించుకోవాల్సినటువంటి అవసరం ఉందనే సంగతిని గుర్తు చేస్తూ ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా దేవా, మీకు వందనాలు చేస్తున్నాం. కృపామయుడా, మీకు వందనాలు, మీకు వందనాలు చేయిస్తున్నాం. ఈ సమయంలో నాయన మీ దాసులు హైదరాబాదు నుంచి కాల్ చేసినటువంటి మీ దాసులు పాస్టర్ బాలరాజు గారి కొరకు ప్రార్థన చేస్తున్నా. తన సతీమణి తనను విడిచిపెట్టి వెళ్ళింది, దుఃఖంలో బాధలో ఉన్నాడు.
తాను కోప్పడి ఆవేశానికి గురై అలా చేసింది, కానీ త్వరగా తిరిగి వచ్చినట్లుగా ఆ బిడ్డ జీవితంలో మీ కార్యం జరిగినట్లుగా ప్రభువా ప్రార్థిస్తుండగానే ఏడుస్తూ ఉన్నాడు. ఏడుస్తూ ప్రార్థనలో సహకరించాడు. ఆ బిడ్డ కొరకు, వారి కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం. నీ దాసుని ముఖంలో నవ్వులు పూయాలి, నవ్వులు మళ్ళీ కనిపించాలి, అద్భుతం జరిగించమని అడుగుకుంటున్నాం. స్తోత్రం. ఆ సహోదరి కూడా తప్పిపోయిన కుమార్తెలాగా తిరిగి రాగలుటు సాయం చేయండి. హాగరులాగా అబ్రహాము దగ్గరికి, అబ్రహాము ఇంటికి మరలా రాగలుటు సాయం చేయమని అడుగుకుంటున్నాం. పెద్దలు, మీ దాసురాలు, మా తల్లి గారైనటువంటి కేవి మరియమ్మ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. తన గాయమును మీరు మాన్పండి, తన దేహంలో అద్భుతమును జరిగించండి ప్రభా. తన షుగర్ని మీరు నార్మల్ చేయండి ప్రభా. ఆ విరిగినట్టు ఎముక సెట్ అవుట్ సహాయం చేయమని అడుగుకుంటున్నాం ప్రభా. అంతేకాకుండా మా ప్రియ సహోదరి సిస్టర్ సింధు సాబు గారి కొరకు ప్రార్థన చేస్తున్నా. బిడ్డ మీరు దర్శించండి. ఆమె యొక్క శారీరక బలహీనతల నుంచి మీరు విడిపించండి, అద్భుత కార్యం జరిగించమని అడుగుకుంటున్నాం. స్తోత్రం. మాకెన్నో అవసరతలు ఉన్నాయి. వీటన్నిటికీ మనుషుల దగ్గర పరిష్కారం లేదు. మనుషులు వీటిని అర్థం చేసుకోలేరు. ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరులు నీ దగ్గరికి వస్తున్నారు. కాబట్టి మా అవసరతలు మీరు తీర్చమని అడుగుకుంటున్నాం. జీవిత భాగస్వాములు అవసరమైన వారు కొంతమంది ఉన్నారు. వారి కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. అవును ప్రభువా, వారు ఒంటరిగా ఉండటం మంచిది కాదు. వారికి సాటి అయిన సహాయాన్ని మీరు అందించండి, అద్భుత కార్యం జరిగించమని అడుగుకుంటున్నాం. యేసయ్యా, మీకు వందనాలు, మీకు వందనాలు చేస్తున్నాం. మీ దాసులు మా ప్రియ సోదరులు బ్రదర్ సిహెచ్ రాజేష్ గారు, గోదావరి కని తెలంగాణ, ఆ బిడ్డకి చక్కటి భాగస్వామిని మీరు అనుగ్రహించండి తండ్రి. మీకు వందనాలు చేస్తున్నాం. ఇక రీమ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళు ఉన్నారు, విడోస్గా ఉన్న వాళ్ళు ఉన్నారు. వీరందరూ మీ సన్నిధానికి తెస్తున్నాం ప్రభువా. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని మీ చేతిలో సమర్పిస్తున్నాం ప్రభువా. అన్యమత ఛాందసవాదాలు పెరిగిపోతూ, మతోన్మాదాలు పెరిగిపోతూ మీ బిడ్డల మీద దాడులు జరుగుతున్న సందర్భాల్లో ముని కోలలకు ఎదురుతనుట కష్టమని వారు తెలుసుకోగలటు సాయం చేయండి. ఈ సమయంలో ముందున్నటువంటి ఆ సమయం, ఆ ధ్యానం మాకు ఆశీర్వాదకరంగా మార్చమని అడుగుకుంటున్నాం. మీరు మాతో మాట్లాడమని అడుగుకుంటూ, మమ్మల్ని బలపరచమని అడుగుకుంటూ, అయ్యా, మీరు మీ దాసుడు మాట్లాడుతుండగా మీ ప్రజల యొక్క కన్నులు చెవులు మీరు తెరవచేయమని అనుకుంటున్నా. నేను నోటి మాంద్యం కలిగిన వాడిని, నువ్వు మాటలు అందించకపోతే మాట్లాడలేని వాడిని. ఒకవేళ ఈ మాటల ద్వారా ఎవరైనా ప్రభావితులై, ఎవరైనా ప్రేరేపించబడి ఏదైనా కార్యం చేస్తే అందులో నా గొప్పతనం ఏం లేదు, కానీ వాక్యం పరిచర్య చేసిన వాని గొప్పతనం లేదు, కానీ వాక్యమై ఉన్న నీ గొప్పతనమే అని భావిస్తూ మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఇంకనూ మా ప్రియులు అనేకులు వేరు వేరు సమస్యలు అనారోగ్యాలతో ఉన్నారు. వారందరూ మీ సన్నిధానికి తెస్తూ ప్రార్థన ఆలకిస్తామని మాకు నిశ్చయత ఉంది. మా ప్రార్థన త్రోసి వేయవు అనేటువంటి నమ్మకం మాకుంది. నీతిమంతుల మొరలకు నీవు చెవి యొగ్గి ఉన్నావని మేము అర్థం చేసుకుంటున్నాం. కనుక మీ సన్నిధికి మాటి మాటికి వచ్చి గోజాడుతున్నాం. అద్భుత కార్యము జరిగించమని వేడుకుంటూ సకల ఘనత మహిమా ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసునామములోనే ప్రార్థించగలుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. స్తోత్రం. మీ అందరికీ వందనాలండి. మరొక పర్యాయం రండి, మనకి ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. అపొస్తలుల కార్యములు 3వ అధ్యాయము 6వ వచనం.
అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడవమని చెప్పి.
దేవుని స్తోత్రం. నా దగ్గర లేవు కాబట్టి నేను ఇవ్వలేను అని కాదు. నువ్వు ఆశించింది నా దగ్గర లేదు, కానీ దేవుడు ఆశించింది మేము ఇవ్వగలం. నువ్వేదో ఆశించవచ్చు, లక్షలు, లేకపోతే ఇంకా విస్తారంగా ధనం ఆశించవచ్చు, కానీ అది మా దగ్గర లేదు, మేము ఇవ్వలేము. ఒకవేళ నువ్వు మా సంఘంలో చేరింటే, ఆ వాక్యం విన్నటువంటి 3000 మందిలో చేరింటే, మాకందరికి కలిగినని సమిష్టిగా పంచుకున్నప్పుడు నీకు కూడా ఏమి లేనాడు, నీకేదో వచ్చి ఉండేది కదా. ఇప్పుడు I can't do anything man, sorry, నేను నిస్సహాయ స్థితిలో ఉన్నాను, ఏమీ చేయలేను. మనం ఏమీ చేయలేము అనుకుంటాం, కానీ ఏదైనా మనం చేయగలం. We can't do everything but we can do something. Mother Teresa గారు చెప్పిన మాట. మనం అన్ని విషయాలు చేయలేము, అందరికీ చేయలేము, కానీ కొన్ని విషయాలు కొందరికైనా చేసే అవకాశం మనకుంది. ఇండియాలో ఉన్న వాళ్ళందరికీ నేను సహాయం చేయలేను, నా వలన కాదు. కానీ ఇండియాలో ఉన్నటువంటి కొద్ది మందికి, ఏ 5 మందికో 10 మందికో ఇద్దరికో ముగ్గురికో చేసే అవకాశం దేవుడు నాకు కల్పించాడు. మనలో ప్రతి వానికి అటువంటి అవకాశం కల్పించాడు.
ఇండియాలో ఉన్నటువంటి 140 కోట్ల మందికి హెల్ప్ చేయాలంటే మన వల్ల కాదు. మనం అదే పనిగా ఇక నోట్లు ప్రింట్ చేసుకుంటూనే ఉండాలి, అదే ఇంపాసిబుల్. చాలామంది వచ్చారు, వాళ్ళకి కలిగింది ఇచ్చారు. లేకపోతే వీడేదో అంటున్నాడు, భిక్ష వేయండి, కొన్ని చిల్లర డబ్బులు ఇవ్వండి, కొన్ని కాయిన్స్ ఇవ్వండి అని అడిగినప్పటికీ వాళ్ళు విని అన్నట్టు వీటితో మనకెందుకులే అని వెళ్ళిపోయి ఉండొచ్చు. కానీ భిక్షం అడిగిన వారితో చెప్తున్నమాట గుర్తుపెట్టుకో, మా దగ్గర వెండి బంగారాలు లేవు. ఇటు కూడా తలకాయ మనుషులాగా ఉన్నారు, నేను ఒకటి అడిగితే వెండి బంగారాలు లేవు అంటాడేంటి, నీ వెండి మాకెందుకయ్యా, నీ బంగారం మాకెందుకయ్యా అని అనలేదు. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, we can give something to you, అది మాత్రం గ్యారంటీ. మేము ఏదో ఒకటి, మేము ఇప్పటి వరకు ప్రజలకి ఏదో ఇచ్చాం, ఆత్మ సంబంధంగా ఇచ్చాం, అలాగైతే నీకు కూడా ఆత్మ సంబంధంగా మేము ఇవ్వగలం. నీకు ఆత్మ సంబంధంగా ఇచ్చింది నీకు శారీరకంగా కూడా ప్రయోజనకరంగా మారచ్చు. ఆత్మ సంబంధంగా ఇచ్చింది ఆత్మ సంబంధంగానే కాకుండా భౌతికంగా కూడా అది ప్రయోజనకరం కావచ్చు. డబ్బులు ఇచ్చాం, ఒక 1000 రూపాయలు ఇచ్చాం, అది ఆత్మ సంబంధంగా ఎటువంటి ప్రయోజనం లేదు. అతను వెళ్ళాడు, కొన్ని వస్తువులు కొనుక్కున్నాడు, వండుకొని తిన్నాడు, శారీరక ప్రయోజనమే. కానీ పేతురు యోహానులు ఇవ్వబోయేటువంటి ఆర్మ్స్, స్పెషల్ ఆర్మ్స్, ప్రత్యేకమైన భిక్ష, ప్రత్యేకమైన ధర్మం, వాళ్ళు పుణ్యం కట్టుకోవడానికి చేస్తున్న పనులు కాదు. వీడే పుణ్యాన్ని అనుభవించాలి అనే ఉద్దేశంతో వాళ్ళు చెప్తున్న మాట చూడండి, వెండి బంగారం మా దగ్గర లేవు, మర్చిపోయేమో, పర్స్ తేలేదు, ఏమనుకోవద్దండి. అలా కాదు, వాడి బాధ వాడిది, వీళ్ళు చెప్పాల్సింది చెప్తున్నారు, మా దగ్గర లేవు. నువ్వు అడిగావు కాబట్టి we want to do something, we will give something. మనల్ని ఏదో ఒకటి ఇచ్చే స్థాయిలోనే దేవుడు పెట్టాడు. డబ్బులు ఇవ్వలేకపోయాం, నో ప్రాబ్లం లేదు. వాళ్ళ కోసం మనం ప్రార్థన చేయొచ్చు, ప్రార్థన ఇవ్వగలం. ఎక్కడెక్కడ కొంతమంది ఇప్పుడు కాదులేండి, కొంతకాలం క్రితం ఫోన్లు చేసేది, సార్ ఆర్థికంగా ఇబ్బందులుగా ఉంది, ప్రార్థన చేయండి, మీరు మాకు ఏదైనా సహాయం చేయండి అంటే, లేదమ్మా సారీ అండి, క్షమించండి, ఆర్థిక పరంగా సహాయం చేయలేని పరిస్థితిలో ఉన్నాం. ఒకవేళ రాబోయే రోజుల్లో దేవుడు ఆశీర్వదించాడంటే మీకు ఇవ్వగలమే, కానీ మేము ప్రస్తుతం ఏం చేయలేము, క్షమించండి, అర్థం చేసుకోండి అని చెప్పాను. నేను ఎందుకు చెప్తానంటే చాలామందికి మనుష్య బంధాలు కేవలం డబ్బు ఇస్తున్నారు కాబట్టి బంధాలు ఉంటున్నాయి. డబ్బు అనేది వాళ్ళిద్దరి మధ్యలో మధ్యవర్తిగాను, డబ్బు అనేది ఇద్దరు మనుషుల మధ్యలో ఒక వంతెనలాగా ఉండిపోయింది. ప్రేమ వంతెనగా ఉండాల్సిన చోట, ప్రేమ వారధిగా ఉండాల్సిన చోట డబ్బు వంతెనైపోయింది. ఏదో శారీరక అవసరాలు తీర్చుకోవడం అనేది ఒక బ్రిడ్జిగా మారింది, ఒక వంతెనగా మారింది. అది విచారకరమైన విషయం.
హల్లెలూయా. పేతురు చెప్తున్న మాటలు చూడండి. పేతురు ఏదో చెప్తున్నాడు, నీ ఇష్టం నువ్వు చెప్తున్నావు, కానీ దేవుని ఇష్టాన్ని నీకు తెలియజేయాలనుకుంటున్నావు. ఏంటి దేవుని ఇష్టం, దేవుని చిత్తం ఏంటి? మీరు అడగొచ్చు, ఆ దేవాలయం దగ్గర కూర్చునేవాడి విషయంలో దేవుని చిత్తం ఏంటండి? మన విషయంలో దేవుని చిత్తం ఉండొచ్చు. దేవాలయంలోకి వెళ్ళి ఆరాధన చేసేటువంటి వాడు దేవాలయంలో మెట్ల దగ్గర అడుక్కునేవాడి విషయంలో దేవుని చిత్తం ఏంటండి? ఉంది. ప్రతి వ్యక్తి పట్ల దేవుని చిత్తం. అతను అడుక్కునేవాడే, అతడు వారసత్వంగా అడుక్కునేవాడు కాదు. వారసత్వంగా వృత్తి రాదు. వారసత్వంగా వ్యాధులు రావచ్చు, వారసత్వంగా నిధులు రావచ్చు, వారసత్వంగా ఇంకేదైనా లక్షణాలు ఉండొచ్చు, కానీ వారసత్వంగా వృత్తి రాదు. వాళ్ళ పూర్వీకులందరూ ఇదే యాచక వృత్తిలో ఉన్నారండి, సేమ్ అతను కూడా ఇదే వృత్తిలో కంటిన్యూ చేస్తున్నాడు అని కాదు. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో అతను భిక్షగాడిగా మారాల్సి వచ్చింది. తనను తాను పోషించుకోలేని పరిస్థితిలో 10 మంది దగ్గర చేయి చాపాల్సిన పరిస్థితి వచ్చింది. దానికి మతాన్ని వాడుకున్నాడు, దాని కొరకు దేవాలయాన్ని వాడుకున్నాడు అంతవరకే. అతడు పుట్టినది మొదలుకొని కుంటివాడే కానీ పుట్టినది మొదలుకొని భిక్షగాడు కాదు, గుర్తుపెట్టుకోండి. కొంతకాలం చూశారు, బాబు 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు మా వల్ల కాదు, ఇక నీ బ్రతుకు నువ్వు బ్రతుకు. ఎంతమంది కుంటోళ్ళు బతుకుతున్నారు, ఎంతమంది గుడ్డోళ్ళు బతుకుతున్నారు, ఎంతమంది చెవిటోళ్ళు బతుకుతున్నారు అని తల్లిదండ్రులు అతన్ని చేయి విడిచిపెట్టుండొచ్చు. ఇతన్ని దేవాలయం దగ్గర మోసుకొని వచ్చి కూర్చుని పెడుతున్న వారిలో ఒకరిగా అతని తండ్రి, భౌతికమైన తండ్రి ఉండొచ్చు. మనం దాంట్లోకి ఎక్కువ స్పెక్యులేషన్స్లోకి మనం వెళ్ళలేదు. అతని పట్ల దేవుని చిత్తం ఏంటి? తన పోలిక తన స్వరూపం చొప్పున సృజించబడిన ప్రతి మనిషి పట్ల, వారు ఏ కులమైనా ఏ మతమైనా వారి పట్ల దేవునికి ఒక చిత్తం ఉంటుంది. ఈ వ్యక్తి పట్ల దేవుని చిత్తం ఏంటి అని మనం ఆలోచించినప్పుడు 3వ అధ్యాయం 8వ వచనం, వాడు దిక్కున లేచి
వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుతూ వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను.
This is God's will. దేవాలయంలోకి వెళ్ళడం దేవుని చిత్తం అని నేను అనడం లేదు. వాడు నడుచుచు గంతులు వేయుచు దేవుణ్ణి స్తుతించుచు. వారితో కూడా వెళ్ళాడో ఒంటరిగా వెళ్ళాడో ఇవన్నీ మనం పక్కన పెట్టేద్దాం, దాని గురించి ఆలోచించడం లేదు. నీ గురించి నా గురించి దేవునికి ఒక ప్రణాళిక ఉంది. ఏంటి అంటే దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి ఆరాధించాలి. అది మన పట్ల దేవుని ప్రణాళిక. నిత్యత్వంలో మనం ఇదే చేస్తాం. ఆయన దాసులు ఆయన ముఖదర్శనం చేస్తుంటారు, ఆయన సేవిస్తుంటారు. స్తోత్రం. దేవుణ్ణి ఆరాధించడం, తన మహిమ నిమిత్తం సృజించబడిన వాళ్ళం కనుక ఆయన ఆరాధించడము, ఆయన ఆరాధించువారు అట్టివారు కావాలని ఆయన కోరుకొనుచున్నాడు అని రాయబడింది.
స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, అతని పట్ల దేవుని చిత్తం అతడు అలా చెయ్యాలి అనేది. ఆ దేవుని చిత్తాన్ని అతడు అద్భుతాన్ని పొందుకున్న రోజు, సూచక్రియను పొందుకున్న రోజు, స్వస్థతను పొందుకున్న రోజు దానిని నెరవేర్చాడు. రెండో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 3వ అధ్యాయం 16వ వచనం.
ఆయన నామమందలి విశ్వాసం మూలముగా,
ఆయన యేసు నామమందలి విశ్వాస మూలముగా
ఆయన నామమే మీరు చూచి ఎరిగి ఉన్న వీరిని బలపరచెను. ఆయన వలన కలిగిన విశ్వాసమే మీ అందరి ఎదుట వీనికి ఈ సంపూర్ణ స్వస్థత కలిగెను.
ఎస్ వీడి కలిగింది స్వల్ప స్వస్థత అని కాదు, వీడికి మరలా కుంటితనం వచ్చే అవకాశం ఉంది, మరలా మునుపటి వ్యాధి వచ్చే అవకాశం ఉందని వాళ్ళని లేదు. వీడికి సంపూర్ణ స్వస్థత. He got complete healing. పుట్టిన మొదలుకొని కుంటివాడు ఒక 50% 60% బెటర్ అయిందండి, 70% కాదు, 100% టోటల్ హీలింగ్ అతని విషయంలో జరిగింది. అక్కడ రాయబడింది సంపూర్ణమైన స్వస్థత. దేవుడు చేసే కార్యాలు సంపూర్ణమైన కార్యాలు, సంపూర్ణమైనటువంటి స్వస్థత. స్తోత్రం, హల్లెలూయా. రెండో విషయం అతని విషయంలో దేవుని చిత్తం ఏంటంటే ఆరోగ్యాన్ని అనుభవించడం, ఆరోగ్యంగా జీవించడం, అనారోగ్యంతో జీవించడం కాదు. ఒకటి ఆరాధించడం దేవుని చిత్తం, రెండోది ఆరోగ్యంగా జీవించడం అనేది దేవుని చిత్తం. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తల కార్యములు 3వ అధ్యాయం 20వ వచనం.
మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లు మీ పాపములు తుడిచివేయబడి నిమిత్తమును మారు మనసునందు తిరుగుడి.
ఏదట? ఓ మెసేజ్. అతనిని బట్టి, అతనికి స్వస్థత జరగడాన్ని బట్టి, అతని స్వస్థత జరగడాన్ని బట్టి, ప్రజలు విస్మయం పొందడాన్ని బట్టి ప్రసంగించడానికి అవకాశం దొరికింది. ఆ ప్రసంగంలో భాగంగా పేతురు గారు చెప్తున్న మాటలు ఏం చెప్పాడు 20 వచనంలో? మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తం. అంటే మీరందరూ పాపం చేశారు. ఏం పాపం చేశారు? వాళ్ళ యొక్క రహస్య పాపాలని దేన్ని చూశాడు పేతురు అని ప్రశ్నించొద్దు. స్తోత్రం. మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తం. మీరు జీవాధిపతిని చంపితే మేము దానికి సాక్షులు. ఈ పాపం, యేసును సిలువ వేయడం అనేటువంటి పాపంలో మీరు భాగస్వాములు కనుక, మీరు పాపానికి బానిసలు కనుక, పాపం వల్ల వచ్చే జీతం మరణం అనుభవించాలి కనుక మీ అతిక్రమములను తుడిచివేయాలి. To wipe out your transgressions. అతిక్రమాలని తుడిచివేయడం అనేది దేవుని చిత్తం. స్తోత్రం, హల్లెలూయా. ఒకటి ఆరాధించడం దేవుని చిత్తం, రెండవది ఆరోగ్యాన్ని అనుభవించడం, దైవికమైన స్వస్థతను అనుభవించడం దేవుని చిత్తం, మూడవది అతిక్రమాలు తుడిచివేయబడడం దేవుని చిత్తం. నాలుగో విషయం 3వ అధ్యాయము 25వ వచనం అపోస్తల కార్యములు.
ఆ దేవుడు అబ్రహాముతో నీ సంతానమందు భూలోక వంశములన్నీ ఆశీర్వదింపబడునని చెప్పి మీ పితరులతో చేసిన నిబంధనను మీరు వారసులై ఉన్నారు.
మీ పితరులతో అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో చేసినటువంటి ఒక నిబంధన, ఆ నిబంధనను మీరు స్వతంత్రించుకుంటారు. ఆ నిబంధనకు మీరు వారసులై ఉంటారు. ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, మీరు అబ్రహాముతో చేయబడిన, ఇస్సాకుతో చేయబడిన, యాకోబుతో చేయబడిన నిబంధనకు వారసులు. మీరు ఆశీర్వాదానికి వారసులు, నిబంధనకు వారసులు, వాగ్దానానికి వారసులు, మీరు వారసులు మీరు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి అక్కడ రాయబడిన మాటలు, మీరు వారసులై ఉన్నారు. వారసులై ఉన్నారంటే మూల భాషలో కుమారులై ఉన్నారు. You are the sons, you are the sons of Abraham, you are the sons of God. మనము వారసులమై ఉన్నాము, వారసత్వాన్ని పొందుకోవలసిన వారమై ఉన్నాము. మనం ఆలోచిస్తున్న విషయాలు ఒకటి, ఆరాధించడం అతని విషయంలో దేవుని చిత్తమని, రెండోది ఆరోగ్యాన్ని అనుభవించడం దేవుని చిత్తమని, మూడోది అతిక్రమాలు తుడిచివేయబడడం దేవుని చిత్తమని, నాలుగోది మనం ఆలోచిస్తున్నట్టు మాట ఆశీర్వదించబడ్డం. To be a blessing or being blessed is God's will. శపించబడ్డం కాదు దేవుని చిత్తం, ఆశీర్వదించబడ్డం దేవుని చిత్తం. స్తోత్రం, హల్లెలూయా. అవును, అది దేవుని చిత్తమే. ఇతను కూడా అబ్రాహాము కుమారుడే, ఇతడు కూడా అబ్రాహాము కుమారుడు లాంటోడే, అనగా మీలాంటోడే. ఇతడు మీ క్యాస్టు, మీ దేవాలయానికి వచ్చేవాడు, మీ సమాజ మందిరానికి వచ్చేవాడు, మీ దేవాలయం దగ్గర కూర్చునేవాడని కాదు. స్తోత్రం, హల్లెలూయా. ఆశీర్వదించబడాలి, ప్రతివాడు ఆశీర్వదించబడాలి. సాతానుడు శపిస్తున్నాడు, సాతాను యొక్క శాపంలో బంధకాల్లో ఉన్నాం, మనం ఆశీర్వదించబడాలి అనేది దేవుని చిత్తం. మన విషయంలో దేవుని చిత్తం. It's God's will towards our lives. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మన విషయంలో దేవుని చిత్తం, ఆ వ్యక్తి విషయంలో, ఆ రోగి విషయంలో దేవుని చిత్తం. ఆరాధించడము, ఆరోగ్యాన్ని అనుభవించడము, అతిక్రమాలు తుడిచివేయబడ్డం, అంతేకాకుండా ఆశీర్వదించబడ్డం. కాబట్టి ఇట్టి మన వ్యక్తిగతమైన జీవితంలో కూడా దేవుని చిత్తాన్ని గుర్తించి ఆ ఎరగబడినటువంటి గుర్తించబడిన దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్. పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.